మాజీ ఎంపీ నందిగాం సురేష్ గారిని మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జైలులో పరామర్శించి తర్వాత మీడియాతో మాట్లాడుతూ తాను చేసిన వ్యాఖ్యలు ఇంతకు ముందు కూడా చేశారు, ఇప్పుడు కూడా ప్రధానంగా తాను పాయింట్అవుట్ చేస్తూ చేసిన వ్యాఖ్యలు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక తప్పుడు సాంప్రదాయానికి నంది పలుకుతూ ఉన్నారు. ఆ తప్పుడు సాంప్రదాయమే మీరు ఈరోజు వేస్తున్నటువంటి బీజం ఏదైతే ఉందో ఆ బీజం నీతో పాటు మీ పార్టీ నాయకులందరినీ సునామీలా ముంచెత్తబోతూ ఉంది. ఆ సునామీలో ఇరక్కపోతారు మీరు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను ఏ జైలు దగ్గరకు వచ్చి తప్పు చేయకుండా జైల్లో ఉన్న నందిగాం సురేష్ను పరామర్శిస్తున్నాను, ఇదే జైల్లో మీరందరూ కూడా ఉండబోతున్నారు. ఏం రెడ్ బుక్ మెయింటైన్ చేయడం, రెడ్ బుక్ పెట్టుకోవడం పెద్ద కథ అనుకుంటున్నారా? పెద్ద ఘనకార్యం అనుకుంటున్నారా? రెడ్ బుక్ పెట్టుకోవడం, మెయింటైన్ చేయడం అన్నది అదేం పెద్ద ఘనకార్యం కాదే అని చెప్పి అక్కడ ఉన్న విలేకరుల పేర్లు అడిగి, నీ పేరు ఏం పేరానా? రవి. రవికి చెప్పి అదిగో బుక్ రాయి రవి అని అంటే పేర్లు రాసి ఎక్కిస్తాడు. దాని ప్రకారం పాలన చేసుకుంటూ పోతారా? అలాంటి పాలన చేస్తే ఎలా ఉంటుందో మూడు నెలల నుంచి మీ పాలన చూస్తే అర్థమవుతూ ఉంది. ఫస్ట్ యాక్చువల్గా మీ మీద కేసు పెట్టాలి. ప్రజలను అలర్ట్ చేయకుండా, ప్రజలను జాగ్రత్తగా ఉంచకుండా అర్ధరాత్రి నీళ్ళు వదిలి మొత్తం వాళ్ళని మునిగిపోయి కొట్టకపోయేలా చేశారు. మీ మీద పోలీస్ కేసులు పెట్టాలి. కానీ ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని బోసడీకి అని చెప్పి అన్న మీ పార్టీ నేత మంచి కరెక్ట్ చేసినట్లా? అసలు అప్పుడు నందిగాం సురేష్ మీద ఏ కేసు అయితే పెట్టారో ఆ కేసులో అక్కడ నిరసన వ్యక్తం చేసినప్పుడు కానీ ఎక్కడనే కానీ నందిగాం సురేష్ ఉన్నాడా? ఎనభయో ముద్దాయిగా ఎనభయో పేరు నందిగాం సురేష్ చేర్చి అరెస్టు చేస్తారా? ఏం అధికారం ఎల్లకాలం ఉండదు కదా, రేపు అధికారం మారుతుంది కదా. మారిన తర్వాత మీ పరిస్థితి ఏంటి? మీరేగా బీజాలు ఎడుతున్నారు. ఇప్పటికే చాలాసార్లు చెప్పా, బీజాలు వేస్తున్నారు, బీజాలు వేస్తున్నారు, బీజాలు వేస్తున్నారు అని. పెరిగి పెద్ద సునామీలా మిమ్మల్ని చుట్టుకోబోయి ముంచి పడేస్తుంది. సునామీలా ముంచేయబోతు ముంచేయబోతుంది. ముమ్మాటికి కరెక్టు. సునామీలా ముంచుతుందా మరొకట మరొకట పక్కన పెడితే అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా కక్షపూరితమైన పాలన చేసుకుంటూ పోతే అసలు ఎక్కడ అది ఎండింగ్? ఒకరే ఉంటారా శాశ్వతంగా? నెక్స్ట్ వీళ్ళని వ్యతిరేకించే వాళ్ళు అధికారంలోకి వస్తే అప్పుడు ఏం చేస్తారు వీళ్ళందరూ కూడా? కేల్ కథం దుఃఖనాం బంద్ అన్నట్లుంటుంది. రాజకీయాలు మాట్లాడుకోవడానికి ఏముండదు అప్పుడు. So this is not at all fair. ఇప్పటికైనా ఆపండి అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పారు. వెరసి చాలా క్లియర్ కట్గానే మాట్లాడారు, చాలా క్లియర్గానే వార్ని ఇచ్చే వార్నింగ్ ఇచ్చారు, చేస్తున్నది మంచి పద్ధతి కానే కాదు అని. అఫ్ కోర్స్ ఆయన మీద నాలుగు బూతులతో తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే నాలుగు బూతులు, నాలుగు డిస్క్రిమినేషన్ కామెంట్స్ చేసుకుంటూ ఏదో ఒక కౌంటర్ ఇచ్చుకుంటారేమో. అధికారం ఉన్నప్పుడు ఏం కనిపించదు, అధికారం పోతే తెలుస్తుంది ఎవరికైనా కూడా. కక్షపూరితమైన పాలన చేయనే చేయకూడదు. నన్ను బోసడీకే అన్న అదే వాళ్ళ పార్టీ నేతకు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి కోర్టు ముందు ప్రవేశపెట్టాం, మేమేం కక్ష కక్షపూరితంగా వెళ్ళలేదే అని జగన్ గారు చేసిన కామెంట్స్ కూడా. వెరసి మొత్తం మీద అయితే ఇంత రెడ్ బుక్ అని చెప్పి దాని పేరు చెప్పి మరీ ఈ విధంగా కక్ష సాధించడం కరెక్ట్ కాదు అన్నది వైసీపీ అధినేత మాట.